ఫ్యాన్ గుర్తుల మీద రెండు ఓట్లు ఓటును.
ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది. అన్ని విషయాలు విజయసాయిరెడ్డి గారు మాట్లాడతారు. ఈ గ్రామం గురించి, నా తమ్ముడు చలపతి గురించి రెండు మాటలు చెప్పి విజయసాయిరెడ్డి గారికి ఇస్తాను. చాలా మంచి మనసున్న మహారాజు వీరి చలపతి. రేఖలు మారుస్తామని చెప్పాం, మార్చాం. సెంట్రల్ లైటింగ్ 1,57,00,000తో జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. విజయసాయిరెడ్డి గారి మీద బీసీ సదస్సు రోజు మనం ప్రారంభోత్సవం చేయించుకున్నాం. సైడ్ డ్రైన్స్ చేయించాం, సిమెంట్ రోడ్స్ చేయించాం, బస్ షెల్టర్స్ చేయించాం, ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం. ఇవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తాను. అర్హులైన ప్రతి లబ్ధిదారులకు నార్త్ రాజుపాలెం పంచాయతీలో సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీతో అందించిన సహాయం 23 కోట్ల 13 లక్షలు. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానీ, హౌస్ సైట్స్ కానీ, ఇతరితర పథకాలు కానీ 7 కోట్ల 7 లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా నార్త్ రాజుపాలెం పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం 30 కోట్ల 20 లక్షలు. ఈ 5 సంవత్సరాలలో సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల కుటుంబాలకు డైరెక్ట్గా విజయవాడ నుంచి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో జమ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఒకటయ్యాయి. ఈ మూడు పార్టీలు ఒకటైతే మనకు సెక్యులరిజం మన కంట్రీ, మన కంట్రీ లౌకికవాద కంట్రీ. మనకు చాలా భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉన్నటువంటి దేశం. అందరూ ఏమవుతారు? హిందూ మతంలో దళితులు, బీసీలు, ఎస్టీలు, అనేకమైనటువంటి కులాల వాళ్ళు ఉన్నారు. జైన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. ఈ యొక్క దేశానికి సెక్యులరిజం అన్నటువంటిది చాలా ముఖ్యం. అందుకే ఈ రోజు కూడా భిన్నత్వంలో ఏకత్వం అన్నటువంటిది ఒక భారతదేశంలోనే మనం నిలబెట్టుకున్నాం, మనం సాధించుకున్నాం. ఇది భవిష్యత్తులో కూడా ఇలాగే కంటిన్యూ కావాలి. భిన్నత్వంలో ఏకత్వం ఇక్కడే సాధ్యపడుతుంది. ఎప్పుడైతే ఆ ఏకత్వం లేకపోయిందో ఆ రోజు దేశానికే ప్రమాదం అన్నటువంటి, దేశ భద్రతకే ప్రమాదం అన్నటువంటి విషయాన్ని వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. నేను ఒకటే చెప్తా ఉన్నా, బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు అధికారంలోకి వస్తే ముస్లిం సోదరులకి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన 4% రిజర్వేషన్ తీసేస్తారట. చంద్రబాబు, ఏమమ్మా ప్రశాంతమ్మా, ఏమమ్మా వేమిరెడ్డి, ఏమయ్యా వేమిరెడ్డి గారు, ముస్లిం సోదరులకి స్వర్గీయ రాజశేఖర రెడ్డి ఇచ్చిన 4% రిజర్వేషన్ తీసేసేదానికి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీని మీరు సమర్థిస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. సూటిగా జవాబు చెప్పు వేమిరెడ్డి. ఏమమ్మా ప్రశాంతమ్మా, సూటిగా జవాబు చెప్పు. ఇటువంటి పార్లమెంటు మెంబర్ వేమిరెడ్డిని, అటు శాసనసభకు ప్రశాంత్ రెడ్డిని మీరు ఎన్నుకుంటారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ రోజు ఇక్కడే ఈ ప్రాంతంలోనే బీసీ సామాజిక సదస్సు జరిగినప్పుడు నా చేతనే అన్నగారు ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఓపెన్ చేయించారు. 1.52 కోట్ల రూపాయలు వ్యయమైంది. ఇక బస్టాండ్ సౌకర్యం లేని రాజుపాలెం ప్రజలకి ఇప్పుడు కొత్త కొత్త బస్టాండ్ నిర్మించారు. అన్న సమయంలో గ్రామ హరిజనవాడలో 10 లక్షలతో ఒక లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందు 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 మనం ఏం చేస్తాము అన్నటువంటి విషయం కూడా మనం ఇప్పటికే సిమెంట్ రోడ్లు, డ్రైన్లు నిర్మించారు. అన్న చేసినటువంటి పనులన్నీ మీరు తెలుసుకోవాలి. ప్రభుత్వ పథకాలతో పాటు రాజుపాలెం గ్రామ పరిధిలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, పాఠశాలలు నిర్మించి అభివృద్ధి చేసినటువంటి ఘనత ప్రసన్నది. ఇక 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రాజుపాలెంలో ముందెన్నడూ కనీ విరిగి ఎరగనటువంటి రీతిలో అభివృద్ధి చెందింది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇక రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో మనం ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాకి, మన కోవూరు నియోజకవర్గానికి ఏం చేస్తామన్నటువంటిది ఒక ప్రత్యేకంగా నెల్లూరు పార్లమెంటుకు ఒక మేనిఫెస్టో మనం రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఔటర్ రింగ్ రోడ్లో కోవూరు కూడా కవర్ అవుతుంది. తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా చాలా చాలా అభివృద్ధి చెంది పారిశ్రామికంగాను, సేవా రంగంలో గాను, అటు వ్యవసాయ రంగంలో గాను అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
రాజుపాలెం బైపాస్ రోడ్డు వరకు రహదారి వెంబడి ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ సిస్టాన్ని నిర్మించడానికి కృషి చేస్తాం. అలాగే గ్రామ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రోడ్లు, మురికి నీటి కాలువల్ని తప్పకుండా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క నేను కానీ లోక్సభ సభ్యుడిగా నేను, శాసనసభ్యుడిగా అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న తప్పకుండా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీ సమస్యల పరిష్కారం కోసం అహర్నిశాలు కృషి చేస్తూ మీకు సేవ చేసే భాగ్యాన్ని మాకు కల్పించవలసిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ మిమ్మల్ని కోరుకుంటూ ఒక్క ఓటు వేసి, నాకొక ఓటు, అన్నకి ఒక ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Please subscribe my channel.